హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. మంచం మీద కొన్ని వస్తువులను అస్సలు పెట్టకూడదు. ఇలా పెట్టడం వల్ల అష్ట కష్టాలు, సకల దరిద్రాలు పట్టుకుంటాయని శాస్త్రాలైతే తెలియచేస్తున్నాయి. వీడియోలోకి వెళ్ళేదానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. అలానే మీకు ఈ వీడియో నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చేటటువంటి చిన్న లైక్ మరికొంతమంది వ్యక్తులకు ఈ వీడియో అందేటట్టుగా చేస్తుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మంచం మీద పెట్టకూడదు కొన్ని వస్తువులను. అలా పెడితే సంపద పోయి దరిద్రం చుట్టుకుంటుంది. లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే కొన్ని చేయకూడని పనులు కూడా ఉంటూ ఉంటాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగడానికి కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించవలసి ఉంటుందని వాస్తుశాస్త్రంలో తెలియచేశారు. అందులో ముఖ్యంగా మంచం మీద కొన్ని వస్తువులను పెడితే లక్ష్మీదేవి ఆగ్రహం చెంది ఆ ఇంట్లో క్షణం కూడా నిలవకుండా వెళ్ళిపోతుంది. ఇంటి నిర్మాణం చేయటానికి ఏ విధంగా అయితే వాస్తుశాస్త్రం అనేది అత్యంత అవసరమో, ఇంట్లో వస్తువులను ఎక్కడ ఏది నిర్దేశించిన ప్రదేశంలో పెట్టాలి అనడానికి కూడా వాస్తు నియమాలు అంతే అవసరం. అలాగే కొన్ని వస్తువులను ఎక్కడ పడితే అక్కడ పెట్టడం వల్ల వాస్తు దోషాలు కలిగి ఆర్థికపరమైన నష్టాలు కలిగి మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుందని వాస్తు శాస్త్ర నిపుణులైతే తెలియజేస్తున్నారు. ఇక మంచం మీద కొన్ని వస్తువులను పెట్టడం వల్ల ఇంట్లో ధన నష్టం కలుగుతుందని, తీవ్ర కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందని శాస్త్రంలో అయితే పేర్కొనబడింది. మంచం మీద పెట్టకూడనటువంటి వస్తువులలో ముందుగా చెప్పుకోవాల్సినది పసుపు కుంకుమలు. పసుపు కుంకుమలు ప్రతి స్త్రీ యొక్క సౌభాగ్యానికి చిహ్నాలు. పసుపు కుంకుమలను ఎట్టి పరిస్థితులలోనూ మంచం మీద పెట్టకూడదు. మంచం అనేది భోగస్థానం కావడంతో మంచం మీద ఎప్పుడూ కూడా అత్యంత పవిత్రంగా భావించే పసుపు కుంకుమలను, పూజా సామాన్లను, పండ్లు, తమలపాకులను పెట్టకూడదని సూచిస్తూ ఉంటారు. కొంతమంది పూజా సామాగ్రిని కూడా తీసుకువచ్చిన తర్వాత పర్వాలేదులే కవర్లోనే ఉన్నాయి అని చెప్పి మంచం మీదనే పెట్టేస్తూ ఉంటారు. అలా అయితే అస్సలు పెట్టకూడదండి. కవరు ఉన్నప్పటికీ అవి పూజ చేయడానికి తీసుకువచ్చిన ఎంతో పవిత్రమైన వస్తువులను కనుక వాటిని నిర్దేశించిన స్థానంలో మాత్రమే పెట్టుకోవాలి. భగవంతుడికి నైవేద్యంగా తీసుకువచ్చిన పదార్థాలను కూడా మంచం మీద పెట్టకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. అలా పెట్టడం వల్ల వాటిలో ఉండే దైవికమైన శక్తి నశించి అవి మామూలు వస్తువులుగా మాత్రమే మిగిలిపోతాయని శాస్త్రాలలో వెల్లడించమైనది. మీరు దేవుడికి నైవేద్యం పెట్టిన వాటి ప్రయోజనం ఉండదని చెప్తున్నారు. అందుకే మంచం మీద ఎట్టి పరిస్థితుల్లోనూ భగవంతుడికి నివేదించడం కోసం తీసుకువచ్చిన ఆహార పదార్థాలను కానీ, పూజ సామాన్లను కానీ, పసుపు కుంకుమలను కానీ మంచం మీద అస్సలు పెట్టకూడదు. అంతేకాకుండా మంచం మీద అద్దాన్ని అస్సలు పెట్టకూడదు. ఇలా మంచం మీద అద్దాన్ని పెట్టడం వల్ల ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందులు కలుగుతాయి. అంటే అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. సహజంగా ఆడవారు బయటకు వెళ్ళేటప్పుడు ప్రయాణమయ్యే సమయంలో హడావిడిగా మంచం మీద అద్దాలను వదిలివేసి వెళ్తూ ఉంటారు. అస్సలు అలా చేయకూడదని శాస్త్రాలలో తెలియచేస్తుంది. ఎందుకంటే అద్దం అనేది లక్ష్మీకరమైన వస్తువు. అటువంటి వస్తువులను మనం జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి కానీ మంచం మీద మాత్రం అస్సలు పెట్టకూడదు. మంచం మీద ముత్యాలను, పగడాలను, సాలగ్రామాలను, రుద్రాక్షలను ఎప్పుడూ కూడా అస్సలు పెట్టవద్దు. వెండి, బంగారు ఆభరణాలు, వజ్రాలను మంచం మీద పెట్టకూడదు. చాలామంది గృహాలలో బీరువాకి దగ్గరగా మంచం ఉండడం వల్ల బీరువాలోంచి తీసిన ఆభరణాలను వెంటనే మంచం మీద పెడుతూ ఉండడం మనం చూస్తూ ఉంటాము. కానీ ఈ విధంగా చేయటం వల్ల చాలా నష్టం చేకూరుతుందని వాస్తుశాస్త్ర నిపుణులైతే తెలియచేస్తున్నారు. మంచం మీద ఈ వస్తువులను పెట్టడం వల్ల ఐశ్వర్యం అంతా హరించుకుపోతుందని సూచిస్తున్నారు. ఎప్పుడైనా కూడా బంగారం కొనుక్కున్నప్పుడు దానికి తోడుగా మరొక బంగారం కొనుక్కోవాలి అని చెప్పి బంగారం ఎదురు చూస్తూ ఉంటుందంట. అయితే ఎప్పుడైతే బంగారాన్ని ఈ విధంగా మంచం మీద పెడతారో అప్పుడు అది బయటకి వెళ్ళిపోవాలి అని చూస్తూ ఉంటుంది. అంటే కొంతమందికి ఎంత బంగారం, ఎంత నగలు ఉన్నప్పటికీ కూడా వారి బంగారం వారి చేతిలో ఉండదు. దానికి గల మొదటి కారణం బంగారాన్ని ఈ విధంగా గౌరవించకుండా మంచం మీద పెట్టడమే. కనుక ఇప్పటి నుంచి ప్రతి మహిళ కూడా బంగారాన్ని లక్ష్మీదేవి స్వరూపమంగా భావించి వాటిని మంచం మీద పెట్టకుండా వాటికి గౌరవాన్ని కల్పించినట్లయితే ఎప్పుడూ కూడా బంగారాన్ని బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకోవాల్సిన అవసరము ఏమాత్రము ఉండదు. మంచం మీద బంగారం పెట్టడం వల్ల మళ్ళీ మళ్ళీ బంగారు కొనుగోలు చేయలేని పరిస్థితులు ఆ కుటుంబ సభ్యులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది దోషానికి కారణంగా మారుతుందని చెబుతున్నారు. బంగారు ఆభరణాలను బీరువాలో పెడితే అది మరింత బంగారాన్ని రమ్మని పిలుస్తుంది అని, కాలం కలిసి వచ్చి మళ్ళీ బంగారాన్ని కొనుగోలు చేస్తారని చెబుతూ ఉంటారు. అదే బంగారాన్ని మంచం మీద పెడితే అది కొత్త బంగారాన్ని కొననివ్వకుండా ఇది కూడా బయటకు వెళ్ళడానికి చూస్తుందని శాస్త్రాలలో తెలియజేశారు. అందుకే చాలామంది ఇళ్లలో ఎంత బంగారం ఉన్నా కూడా ఎప్పుడు కూడా బ్యాంకుల్లోనే ఉంటూ ఉంటుంది. అదేవిధంగా చాలామంది ఆంజనేయ స్వామి వంటి దేవుడి ఫోటోలను దిండు కింద పెట్టి పడుకుంటూ ఉంటారు. ఉదయం లేవగానే ఫోటోను చూసి ఆ తరువాత పనులను మొదలు పెట్టవచ్చని తలుస్తూ ఉంటారు. లేక కొంతమంది భయంతో మంచం దిండు కింద ఆంజనేయ స్వామి వంటి ఫోటోలను పెడుతూ ఉంటారు. కానీ ఇలా పెట్టడం అనేది శుభకరమైన సూచిక అయితే కాదు. అయితే మంచం మీద దిండు కింద దేవుడి ఫోటోలను పెట్టుకోవడం ఏమాత్రము మంచిది కాదని వాస్తుశాస్త్రంలో సూచించబడింది. మంచం ఎప్పుడు యోగస్థానం కాదని, ఐశ్వర్య స్థానం కాదని, అది కేవలం భోగస్థానం మాత్రమేనని చెబుతున్నారు. అందుకే మంచం మీద ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి వస్తువులను అస్సలు పెట్టకూడదు. అంతేకాకుండా స్త్రీలు ఏదైనా పని మీద బయటకు వెళ్తున్నప్పుడు జడ వేసుకున్న తరువాత తొందర తొందరగా రెడీ అయిపోయి తల దువ్వుకున్నటువంటి దువ్వాన్ని మంచం మీద విసిరేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆడవారైనా మగవారైనా తలను దువ్వుకున్న తర్వాత ఈ విధంగా మంచంపై దువ్వాని అనేది విసిరివేయడం లేదా పెట్టడం అనేది దురదృష్టానికి సూచన. ఇలా చేసినట్లయితే దరిద్రాన్ని కొని తెచ్చుకున్నట్లే. అలానే చాలామంది మంచం మీద కూర్చుని వారి యొక్క వ్యాపారానికి సంబంధించిన లేదా ఉద్యోగానికి సంబంధించినటువంటి లెక్కలను అంటే డబ్బులను లెక్కిస్తూ ఉంటారు. ఆ లెక్కించిన డబ్బులను మంచం మీద పెడుతూ ఉంటారు. ఇలా అయితే అస్సలు చేయకూడదండి. ఇలా చేస్తే లక్ష్మీమాత చాలా ఎక్కువగా ఆగ్రహిస్తుంది. ఎప్పుడైతే ఆ మాతకు మనం గౌరవం ఇస్తూ ఉంటామో అప్పుడు ఆవిడ మన దగ్గర స్థిరంగా ఉండాలని కోరుకుంటుంది. కనుక ఏ ఒక్కరూ కూడా ఏ సందర్భంలోనూ మంచం మీద కూర్చుని డబ్బులను లెక్క పెట్టడం లేదా మంచం మీద కూర్చుని డబ్బులను తీసుకోవడం లేదా మంచం మీద కూర్చుని డబ్బులను ఇవ్వడం వంటి వాటిని అస్సలు చేయకూడదు. ఇలా చేయటం వల్ల చాలా అనర్థాలకు గురి కావాల్సి వస్తుంది. కొన్ని కొన్ని నియమాలను, ఈ నియమాలను పాటించడం ద్వారా జీవితంలో ఉన్నతమైన స్థానాలకైతే చేరుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న పనులే, సహజంగా ఇంట్లో జరిగిపోయేటటువంటి పనులే. కానీ వీటి విషయాల్లోనే జాగ్రత్త వహించినట్లయితే ఆ లక్ష్మీదేవత యొక్క అనుగ్రహం మనపై, మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా కష్టపడేది లక్ష్మీమాత ఇంట్లో ఉండాలని, ఖర్చులనేవి తగ్గాలని, ఖర్చులకు తగ్గ ఆదాయం రావాలని మాత్రమే కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఈ చిన్న చిన్న వాటిని నిర్లక్ష్యం చేయకుండా వీటిని అనుసరించినట్లయితే జీవితంలో అనుకున్న లక్ష్యాలను చేరడానికి చాలా సులభతరం అవుతుంది. ఈ విషయాలను జాగ్రత్తగా గుర్తించుకోండి. పైన పేర్కొన్న వస్తువులను పెట్టకుండా ఉంటే ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలా కాకుండా నిర్లక్ష్యం చేసే సంపద అంతా కూడా హరించుకుపోతుంది. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి మీరు, మీ కుటుంబం పూర్తిగా అర్హులు కాగలరు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.